ఇంట్లో పని ఎక్కువైందేంటి?
అవును మాస్టర్.
మాస్టర్ ఈ పిల్ల మరి
బావగారు బాగున్నారా?
బావగారే గొప్ప మరలు దొరికింది నాకు.
Thanks అండి.
అయ్య బాబా, ఇంగ్లీష్ పీస్ అరే బస్ ఎలా పొద్దుకి రావడం మళ్ళీ పైగా సరసాలు వీళ్ళకి.
బీకామ్ అగ్రికల్చర్.
కదులు కదులు.
అబ్బా, ఆ స్టైల్ చూడవే, మళ్ళీ మళ్ళీ చూడాలనుంది. అవునే. నోర్మి అండి, ఆయన అసలే హిట్లరు.
ఇదిగో అమ్మాయి గారు, ఈ కొంగ ఉంది చూడండి. ఇక్కడి నుంచి అది అదిగో ఆ కొంగ దాకా.
ఓరా కొంగ ఎగిరిపోయిందిరా.
ఆ ఎగిరితే ఎగిరింది రావా, అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం.
మరి కొంగ?
<laughs> అది మంద కాదండి.
అది కూడా మందేనా?
ఇదిగో అమ్మాయి గారు, అదిగో ఆ డ్యామ్ ఉంది చూడండి.
ఒరే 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 ఒరే, ఏ డ్యామ్ అంటున్నావు?
గవర్నమెంట్ చూడదని చెప్పబోతున్నాను, అంతలోకి బ్రేకేజ్ చేసావు.
వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు.
హలో,
అరే అమ్మాయి గారికి చెమటట్టేసింది, తడొచ్చే.
నువ్వు గొడుగు సరిగ్గా పెడితే అమ్మాయి గారు 70 కడుతుంది.
అటు చూడండి.
అయ్యో బాబోయ్, నాకు సిగ్గాను బాబు.
ఏయ్, నేను చూడమంది వాళ్ళు చేస్తున్న పనిని.
అదేంటి నాటి మొక్కలను పీకేస్తున్నారు?
ఆ మొక్కల్ని ఏంటి తలకిందుగా పాతేస్తుంది?
మట్టిలో పిండి రుబ్బేస్తున్నారేటి?
అసలు ఆ సూపులేటి?
అదే బాగాలేదు. Change everybody.
Change 10 రూపాయలు సరిపోద్దమ్మా.
నేను చెప్పింది వాళ్ళందరినీ మార్చమని.
మొత్తం జాతర మార్చేస్తాను.
Do it.
అవునండి, లేకపోతే డూయిట్లు పాడుకుంటూ కూర్చుంటారు. నువ్వు రావయా?
టవల్.
ఇది కూడా.
అరే ఏంటిది?
ఊళ్ళో వాళ్ళ కళ్ళు పడితే దిష్టి తగులుతుంది.
నీ ఒంటికి దిష్టికి స్టేం తగలదు.
అయ్యో, ఆడవాళ్ళు తినేసేలాగా ఎలా చూస్తున్నారు తెలుసా అసలు వాళ్ళని.
వాళ్ళంతా అలా చూస్తుంటే నీకెందుకు అంత కోపం?
మరి నాకు కాకపోతే ఇంకెవరికి? పట్టుకోపోయేదాన్ని నేను.
తప్పండి, అమ్మా నాన్న లేని అనాథ నేను. నన్ను ఆయన సొంత కొడుకులా చూసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు. అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడకనమ్మరు.
ఏ
అయ్యయ్యో చిన్నమ్మాయి గారు, ఇవి మీ పాలు కాదు,
ఎవరు నాకు పాలు తెచ్చలేదు, అందుకే ఇవి తాగుదామని.
ఇవి చిన్నయ్య గారి పాలు, మీరు తాగకూడదు.
నాకు తెలుసు,
ఎలా తెలుసబ్బా?
ఇప్పుడేగా నువ్వు చెప్పావు.
అవునవును చెప్పాను చెప్పాను. ఉండండి, మీకు వేరే పాలు తెస్తాను.
ముందు పాలు తీసుకెళ్ళి చిన్నయ్యకివ్వు.
అలాగే. రాణిగారు, రాణిగారు, అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తారా?
ఓ తప్పకుండా, ముందు తీసుకెళ్ళి చిన్నయ్యకివ్వు.
అలాగే.
చిన్నయ్య, నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా? ఇవాళ నేను అనుకున్నది సాధించకపోతే నా పేరు ప్రభావతి కాదు.
ఛే, ప్రతిరోజు పంచదార లేని చప్పిడి పాలు తాగలేకపోతున్నాను. ఛే ఛే ఛే.
గంగూలీ సందులో గజ్జల గోల.
రే బసవయ్య, ఇలా రా.
అయ్యా వస్తున్నాను.
హాయ్, ఈ రోజైనా పంచదార కలిపిన పాలు తాగుతాను. జింగి చిక్క జింగి చిక్క జింగి చిక్క. ఏంట్రా అది?
పాలండి చిన్నయ్యకండి.
ఎవరికి? చిన్నయ్యక తక్కువగా ఉన్నాయి.
అయ్యా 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 అయ్యా.
ఇదేంట్రా ఈ పాలలో కూడా పంచదార లేదు?
అది ముందే అడగొచ్చు కదయ్యా. తమరు చక్కెర లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కెర లేని పాలే తాగుతున్నారు.
ఏంట్రా
అయ్యా అయ్యా
చిన్నయ్య, ఏంట్రా చిన్నయ్య?
చిన్నయ్య
చిన్నయ్య, నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరా. నువ్వు నా కోసం పంచదార లేని చప్పిడి పాలు తాగుతున్నావా? రే,
నానా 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 నానా,
పెద్దయ్యా ఎక్కడీనా? పెద్దయ్యా పెద్దయ్యా, ఓ ఇక్కడున్నారా?
అయ్యో
పెద్దయ్యా, ఏంటి బస్సు దగ్గర అదోలా మాట్లాడారంట?
అదే.
ఇదేంటిది?
అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయాను.
ఏంటి అదోలా మాట్లాడుతున్నారు?
అది నా గొంతు బాగాలేదు.
అది కాదు, ఇంగ్లీష్ పీస్ లో మాట్లాడుతుంటాను.
సరే సరే, నువ్వు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళేది? మీరు పడుకున్నాక మీ కాళ్ళు నొక్కకుండా ఎప్పుడైనా వెళ్ళేనేంటి? పట్టు పట్టునాయి, ఓ పట్టు పట్టు వెళ్తాను. ఏంటిది?
అదే నా గొంతు బాగలేదా నాన్న?
అది కాదు, గట్టిగా ఉండాల్సిన కాళ్ళు ఇలా లబలబలాడుతున్నాయేంటి? అరే ఏంటి అలా మెరుకులు తిరుగుతున్నారు? మళ్ళీ తగ్గుతున్నారా? అంటే బాగా నిమిషాలు ఉంటుంది. ఉండని చెప్తాను. ఈ అమృతాంజనం గుండెలకేసి బాగా రాస్తే దెబ్బగా మాయమైపోద్ది. తీయని చెప్తాను, బాగా మర్దం చేస్తానండి.
వద్దు వద్దు, పర్వాలేదు పర్వాలేదు.
అరే తీయమంటుంటారు నువ్వు. అయ్య బాబోయ్, పెద్దయినా ఇదేంటి కింద పడిపోయారు?
అయ్యో చిన్నయ్య, అరవకు చిన్నయ్య, ఏం కాలేదు, చిన్న మైకో, అంత చిన్న మైకో.
పెద్దయా మైకవా? అయ్యి బాబోయ్,
అయ్యో అరవతంటున్నానా? నేనే కల్పించాను.
నువ్వా?
అవును, నీ కలిపిన మత్తుపాలు నాన్నగారు తెలియకుండా తాగేశారు.
దేనికి? అమ్మడో, నువ్వు చాలా తప్పుదోవలో వెళ్తున్నావు. అంత మంచిది కాదేమనుకున్నావు. ఇక నీ నాటకాలు ఆపు చాలు.
Hi he man, I know what to do to you man.
చిన్నయ్య, నా కోసం చప్పిడి పాలు తాగుతున్నావా?
ఎక్కడ తాగాడు?
నిన్నే అడుగుతున్నాను, మాట్లాడవేంటి? నిన్నే. Do you love me or not?
అలాగేనండి.
అలాగేనా? అయితే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
అయ్యో, మీరు ఇంగ్లీష్లో బండి ఆపమన్నారు అనుకుని అలాగేనండి అన్నాను.
ఇదిగో నన్ను చూడు, బాగా చూసుకో. చూడమంటున్నానా? ఇక మీద నన్ను ఇలా చూడలేవు. ఆఖసరిగా చూసుకో. చూసుకున్నావా?
అమ్మడు అమ్మడు అమ్మడు, ఎక్కడికి అమ్మడు? ఓహో, నువ్వుతో దూకు చావడానికా? మరేం పర్వాలేదు, నేను దూకు కాపాడుతానుగా. దూకు దూకు.
అవన్నీ పాత రోజులు.
అలాగే అలాగే. అయ్యో కర్మ. అయ్యో అమ్మ అమ్మ అమ్మడు తప్పు. అమ్మడు ఎవరు చూడలేదు కదా. అమ్మడు తప్పు. అమ్మడు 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 ఇది రామాడు. అయ్యో కర్మ. అమ్మడు ఊళ్ళో మన పరువు పోద్ది, అందరూ చూస్తారు. అమ్మడు బాగుండదు. అయ్యో రామ రామ. అయ్యో ఇదో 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 అమ్మడు, ఊళ్ళో ఎవరైనా చూస్తే నాన్నగారు పరువు పోద్దాయి. ఇదో కట్టుకో.
అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి.
కుదరదు.
అయితే నాన్నగారి పరువు పోనీ.
ఎక్కడికి వెళ్తున్నావు?
గాలి కోసం
ఇప్పటికే స్నానగాలు తగిలింది చాలు, ఇక్కడ
రాను. ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ పంపు కింద స్నానం చేస్తాను. స్నానం. I'm a Barbie girl.
పంపు కింద ఈ రకంగానా పరువు పోద్దాయి. అమ్మడు వచ్చాయి. బాబోయ్. ఒరే అప్పగా,
అయ్యా
చేసిన పని చాలు కానీ అందరూ వచ్చాయండి రా.
ఎందుకండి
రండిరా. అరే కళ్ళు మూసుకోండి రా.
కళ్ళు మూసుకుంటే కింద పడిపోతామండి.
సరే అయితే తెరవండి. ఒరే ఒరే అటు మాత్రం చూడకండి రా.
ఏమైందండి?
ఇటు ఇటండి, అందరు ఇటండి, నాకు ఎదురండి, నన్నే చూడండి.
Hi.
అంతా వచ్చారు, ఇంకా ఉన్నారా?
వచ్చామండి, మధ్యాహ్నం ఇంకా వస్తారండి.
ఇవాళ ఎవరు అనక్కర్లేదు, మీకు సెలవు.
అయ్యా మరి కూల్ డబ్బులు అండి?
కూలి ఇస్తారా? వాయ్.
అయ్యా మరి పని చేయకుండా ఉత్తినే కూల్ డబ్బులు ఇస్తామంటున్నారు ఎందుకండి?
ప్రశ్నలు ఎక్కువ అవుతున్నాయి, రేపటి పనులకు రావాలి లేదా? ఎలా పోనీ.
అయ్య బాబాయ్, పదండి పదండి
పదండ్రా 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 పదండ్రా.
నువ్వెక్కడికి రా?
అదేంటో తెలియట్లేదు చిన్నయ్య, అయస్కాంతం వల్ల లాగేస్తుంది.
ఇస్కాంతమా సూర్యకాంతమా? ఎలా
చిన్నయ్య గారండి,
రేయ్ నువ్వు ఏంట్రా?
పంపు చెట్లో కొంచెం కాలు కడికెళ్తానండి.
రేయ్ దో ఎందుకురా
పంపు చెట్లో కాలు కడికెళ్ళకపోతే నా పిల్లం ఏ కిర్తంటుందండి.
ఇది ఇలాగేనా?
అమ్ముడు కట్టుకో అమ్ముడు, అబ్బా కట్టుకోమంటుంటే
మన పొలంలో వాళ్ళు తరివేస్తే పక్క పొలంలో వాళ్ళు చూడరా ఏంటి? వెళ్ళు వెళ్ళు.
మంచి పిల్లవు కదా, చెప్పిన మరి ఉంటా ఉంటగా.
కట్టుకోను. నువ్వు నన్ను కట్టుకుంటేనే నేను అది కట్టుకుంటాను.
అయ్యో అది జరగని పని, నా మాట విని కట్టుకో.
అయితే నేను ఇలాగే ఉంటాను, పో.
అమ్ముడు మరి చిన్నపిల్ల మారం చెక్కు, ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు, ఆ తర్వాత నాన్న కోపం వస్తాయి, ప్రాణాలు తీస్తారు. నా కట్టుకో, తీసుకో.
పర్వాలేదే, నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ.
ఆడదానికి మగాడికి తేడా లేదేంటి? కట్టుకో.
అలాగే కట్టుకుంటాను, కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను.
అయ్యో నేను కట్టను.
నువ్వు కట్టుకోబోయేదాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు, లేదా ఇది కూడా తీసేస్తాను.
అయ్యో.